చనిపోయేటటువంటి దశలో ఉన్న మొక్కల్ని కూడా బతికించే లిక్విడ్ ఫర్టిలైజర్ మన ఇంట్లో ఉన్న వాటితో, మన గార్డెన్లో ఉన్న వాటితో ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel organic gardening with Rachana. ఇదిగోండి, ఇది మన గార్డెన్లో ఉన్న అలోవెరా మొక్క అండి. ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఉందో చూడండి ఈ మొక్క. ఇలా హెల్దీగా ఉన్న మొక్క నుండి ఒక ఆకైతే కట్ చేసుకుందాం. ఒకటే కట్ చేసుకుంటే ఇక్కడ ఇంకోటి కూడా వచ్చేసింది నాకు. అలోవెరా మొక్క నుండి రెండు ఆకులు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఈ ఆకు నుండి ఈ ఎల్లో లిక్విడ్ లాగా వస్తుంది కదా, ఇదైతే పాయిజన్ లాంటిది. ఇలా ఈ ఎల్లో లిక్విడ్ పోవాలంటే ఒక బౌల్లో ఇలా వాటర్ అయితే తీసుకోండి. ఇలా వాటర్ తీసుకొని ఈ ఆకు ఇందులో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఉంచేయండి. టెన్ మినిట్స్ లోపు వాటర్ అయితే కలర్ చేంజ్ అవుతాయి. ఆ లిక్విడ్ అంతా ఈ ఆకు నుండి ఆ వాటర్లోకి దిగిపోతుంది. ఇంకా అప్పుడు ఈ ఆకుకి మనకు ఆ ఎల్లో లిక్విడ్ అయితే ఉండదు. ఇంకా మనం ఈ ఆకును అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఫర్టిలైజర్ రెడీ చేసుకోవడానికి అయితే నేనైతే బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకుంటున్నానండి. బియ్యం కడిగిన వాటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే వట్టి వాటర్ అయినా తీసుకోవచ్చు అండి. ఇంకా మీ ఆప్షన్ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకుంటున్నాను. బియ్యం కడిగిన వాటర్లో కొన్ని పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయి కదండి. ఇంకా నేను బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాను ఒక వన్ లీటర్ వరకు. ఇదిగోండి, ఇక్కడ మనం ఇందాక పెట్టుకున్నాం కదా ఈ బౌల్లో ఈ ఆకైతే చూడండి కలర్ ఎంత చేంజ్ అయ్యాయో, వాటరు ఎలా ఉన్నాయో. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉంచేస్తే చాలు. ఇంకా అందులో ఉన్న ఎల్లో లిక్విడ్ అంతా ఇలా వాటర్లో కలిసిపోతుంది. ఇంకా మనం ఆకునైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కలరు ఎంత ఎల్లోగా అయ్యాయో చూడండి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న ఆకుని ఒక చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ ముళ్ళులు ఉన్నాయి కదా, అవి ఉన్నా పర్లేదు, ఏం కాదు. ఇంకా అలాగే ఆ ముళ్ళతో సహా ఇదైతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. తొక్కతో సహా ఇలా మొత్తం ఆకైతే కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ ఇందాక బియ్యం కడిగిన వాటర్ ఉన్నాయి కదండి, అందులో అయితే వేసేసుకుంటున్నాను మొత్తం. ఇలా వన్ లీటర్ వరకు ఇలా బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాను. ఇంకా ఇలా చిన్న చిన్న పీసెస్ అలోవెరా పీసెస్ తీసుకున్నాను. కొన్ని ఎక్కువ తక్కువ అయినా పర్లేదండి. ఇలా క్యాప్ పెట్టుకునేటప్పుడు ఊరికే అలా పైన పైన పెట్టేసుకోవాలంతే, టైట్గా ఉండేటట్టు మాత్రం పెట్టుకోకూడదు. ఒక త్రీ డేస్ వరకు అయితే ఇది పక్కన పెట్టేయాలండి. వానలో కానీ ఎండలో కానీ పెట్టుకోకూడదు, నీడలోనే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో మనకు అలోవెరా రైస్ వాటర్. ఇక్కడ చూడండి, పైన పైన కొన్ని పీసెస్ అయితే అలోవెరా పీసెస్ ఉన్నాయి. ఇంకా ఇవైతే అందులో అయితే కలిపేస్తున్నాను.
ఇది కలుపుతున్నప్పుడు కొంచెం అలోవెరా స్మెల్ మాత్రమే వస్తుందండి. ఇంకా ఇప్పటికి త్రీ డేస్ అయింది కదా మనం ఇలా ఫర్మెంట్ చేసుకొని. ఇలా అలోవెరా పీసెస్ ఏమన్నా ఉంటే ఇంకా ఈ వాటర్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. మనం ఇలా రెడీ చేసుకున్న ఈ అలోవెరా ఫెర్టిలైజర్ మన మొక్కలకి వేరు వ్యవస్థ బాగుండేటట్టుగా పనిచేస్తుందండి. మొక్కల వేరు వ్యవస్థ బాగున్నప్పుడే పూత అయినా కాత అయినా బాగుంటుందండి. ఇది ఆ మొక్కలకి ఇవ్వచ్చు, ఈ మొక్కలకి ఇవ్వకూడదు అనేది ఏముండదండి. ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చు. తీగజాతి మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పళ్ళ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, ప్రతి ఒక్క మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చండి ఈ అలోవెరాతో తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్. ఇలా రెడీ చేసుకున్న ఈ ఫర్టిలైజర్ డైరెక్ట్గా ఇవ్వకుండా వన్ is to five రేషియోలో వాటర్ అయితే కలుపుకొని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఈ మగ్గుతో అయితే తీసుకుంటున్నాను. ఈ అలోవెరా ఫర్టిలైజర్ మొక్కల మొదల్లో కూడా వేసుకోవచ్చు, ఇంకా ఆకులపైన కూడా స్ప్రే చేసుకోవచ్చండి. ఇంకా ఆకులపైన స్ప్రే చేసుకోవాలంటే దీన్ని అయితే వడగట్టుకోవాలి. నేను డైరెక్ట్గా మొక్కల మొదట్లోనే ఇచ్చుకోవాలనుకుంటున్నాను, అందుకైతే నేను ఇంకా వడగట్టట్లేదు. మనం ఇలా రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే నాకైతే టూ మగ్స్ అయిందండి. టూ మగ్స్కి నేను ఫైవ్ మగ్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఒక మగ్గుకి ఫైవ్ మగ్స్ వాటరు, ఇంకా రెండు మగ్గులకు కలిపి టెన్ మగ్స్ వాటర్ అయితే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్లో కలుపుకుంటున్నాను. ఇదిగోండి, చివరిన ఇలా కట్ చేసుకున్న అలోవెరా ఇలా మిగిలిపోయింది. ఇదైతే ఇంకా కిచెన్ వేస్ట్లో వేసేస్తాను. ఇంకా ఒక్క మగ్గుకి ఫైవ్ మగ్గుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. రెండింటి కలిపి టెన్ మగ్స్ అయితే వేసుకుంటున్నాను ఇందులో. ఇలా వన్ is to five రేషియోలో వాటర్ కలుపుకున్న తర్వాతే మొక్కలకి ఇచ్చుకోవాలి, డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మల్లె మొక్క చిన్న ప్లాస్టిక్ కంటైనర్లో ఉంది ఇది. చూడండి మల్లె మొక్క మొత్తం ఎలా అయిపోయిందో. ఇంకా మొత్తం చివరి దశకు వచ్చేసిందండి ఇది, ఇంకా చనిపోయే స్టేజ్లో ఉంది. ఇలా ఎండిపోయిన కొమ్మలటువంటి మల్లె మొక్క అండి. వెనకాల తులసి మొక్క ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇంకా ఇందులోనే పడి వచ్చింది మల్లె మొక్క పెట్టుకున్న దాంట్లో. ఇంకా తులసి మొక్క తీసేద్దామంటే సెంటిమెంట్ ఆయే, తీసేయలేను, అందుకని అది అలాగే ఉంచేసాను. ఇంకా మల్లె మొక్క అయితే చూడండి కొమ్మలు ఎలా విరిచేస్తే ఎలా విరిగిపోతున్నాయి, ఇంకా మొత్తం డ్రై అయిపోయిందండి మల్లె మొక్క. ఇప్పుడు ఈ మొక్కకు మనం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకుందాము. ఇంకా ఇవన్నీ అయితే ఈ ఆకులు అయితే మొత్తం డ్రై అయిపోయాయి కదా, ఇంకా ఈ ఆకులు కూడా తీసేస్తున్నాను. మనం రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఇంకా ఈ మొక్క మొదట్లో అయితే మట్టి అయితే ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా మట్టి లూజ్ చేసుకున్న తర్వాతే లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలి మొక్కలకి. అలోవెరా మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది, అందరికీ తెలిసిన విషయమే ఇది. మనకైతే హెయిర్ గ్రోతింగ్కి ఉపయోగపడుతుంది, స్కిన్కి ఉపయోగపడుతుంది, ఇంకా జ్యూసెస్ లాగా కూడా చేసుకొని తాగుతారంట. మనకి ఎన్ని రకాల ఉపయోగపడుతుందో మన మొక్కలకు కూడా అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి ఈ అలోవెరా ఫర్టిలైజర్. ఒక్కసారి ఇలా రెడీ చేసుకొని మీ మొక్కలకి ఇచ్చి చూడండి, ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో మీకే తెలుస్తుంది.
ఇది రెండోసారి ఇస్తున్నానండి ఈ మొక్కకి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు ఇక్కడ చిగుర్లు అనేవి స్టార్ట్ అయినాయి. ఇదైతే సెకండ్ టైం ఇస్తున్నాను. ఫస్ట్ టైం నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి సెకండ్ టైం మీకు చూపిస్తూ ఇస్తున్నాను. ఇంకా ఈ ఆకులు మొత్తం అయితే తీసేస్తున్నాను. ఈ ఆకులు తీసేస్తే ఏంటంటే ఇంకా కొత్త చిగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా ఈ ఆకులు అయితే డ్రై అయిపోయిన ఆకులన్నీ తీసేస్తున్నాను. ఇంకా ఈ ఒక్క మొక్కకి కాకుండా ఇంకా గార్డెన్లో ఉన్న కొన్ని మొక్కలకైతే ఇచ్చుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ సిమెంట్ కుండీలో ఉసిరి చెట్టు అయితే ఉంటుందండి. ఈ ఉసిరి చెట్టు పక్కన చిన్న చిన్న తులసి మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా ఇవి అంత హెల్తీగా లేవు, వీటి కోసమని ఇందులో ఇచ్చుకుంటున్నాను నేను ఇప్పుడైతే. దీనికి కూడా మొక్క మొదట్లో పోసుకుంటున్నానండి. ఏకధాటిగా వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వకండి. ఇస్తే ఇంకా వర్షంతో పాటు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఇచ్చి కూడా ఏం ఉపయోగం ఉండదు. వర్షాలు కాస్త తగ్గినాక ఒక టూ డేస్ తర్వాత అయితే ఇచ్చుకోండి మొక్కలకి. ఇక్కడ చూడండి మా గార్డెన్లోని మందార చెట్టు, ఇది సిమెంట్ కుండీలో ఉంటుందండి. ఆకులు చూడండి ఎల్లో లాగా అయిపోయినాయి. ఇదిగోండి ఈ సిమెంట్ కుండీలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఈ మందారం చెట్టు అయితే నేలపైన ఉంటుంది. ఇంకా కుండీలో ఉన్నదానికి నేలపైన ఉన్నదానికి డిఫరెంట్ చూడండి. నేలపైన ఉన్నది ఎంత గ్రీన్గా ఎంత హెల్తీగా ఉందో, ఇంకా కుండీలో ఉన్నదైతే కొంచెం ఎల్లోయిష్గా ఉంది. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత హెల్తీగా ఉందో. కింద నేలపైన ఉన్న మందారం చెట్టు ఇదిగోండి, దాని మొదలైతే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ రెండు రకాల మందారాలు అయితే ఉన్నాయండి. ఒకటి రిక్క మందార, ఒకటి ముద్ద మందార, రెండు రెడ్ కలరే. పూలు ఎంత చక్కగా వచ్చాయో చూడండి, ఎంత బాగున్నాయో. ఇక్కడైతే పైన ఈ మందారం కుండీలో అయితే కొంచెం కలుపులాగా అలా తీస్తున్నానండి. మట్టి లూజ్గా చేసుకుంటున్నాను. ఇలా మట్టిలో మట్టి లూజ్గా చేసుకొని ఇంకా ఈ లిక్విడ్ అయితే వేసుకుంటాను. ఇంకా ప్రతి ఒక్కరైతే గార్డెనింగ్ చేసే వాళ్ళైతే ఈ అలోవెరా మొక్కలు అయితే ఖచ్చితంగా మన గార్డెన్లో అయితే పెంచుకోవాలండి. ఇంకా ఇలా ఫర్టిలైజర్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇంకా హెయిర్కి కానీ ఫేస్కి కానీ మనకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఈ అలోవెరా మొక్క అయితే తప్పకుండా ప్రతి ఒక్కరైతే పెంచుకోవాలండి. ఇక్కడ చూడండి లిల్లీస్ ఎంత బాగా వచ్చాయో ఈరోజు. ఎల్లో పింక్ వచ్చినాయి, వైట్ ఇంకా కొన్ని రాలేవు. ఇక్కడ చూడండి మల్లె మొక్క. ఈ రోజుకి కరెక్ట్ ఒక ట్వంటీ డేస్ అవుతుందండి మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకొని అయితే ఈ మల్లె మొక్కకి ఎంత చక్కగా చిగుళ్ళు వచ్చాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ చిగురు ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా చెట్టు నిండా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయినాయండి. చక్కగా చిగుళ్ళు అయితే వచ్చేసినాయి. ఒక ట్వంటీ డేస్ కల్లా చెట్టు మొత్తం ఇంప్రూవ్ అయిపోయిందండి. దీన్ని మొత్తం తులసి మొక్క కవర్ చేసేస్తుంది. ఇక్కడ చూడండి చెట్టు మొదట్లో ఇంకా మొగ్గలు కూడా వచ్చేసినాయి, ఇంకొక ఫ్లవర్ కూడా వచ్చేసింది. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మన అలోవెరా ఫర్టిలైజర్ ఎంత బాగా పనిచేసిందో.
ఇక్కడ కిందన ఆ రోజు ఫస్ట్ డే రోజు లిక్విడ్ ఇచ్చేటప్పుడు అయితే ఈ మొక్క అయితే ఎలా ఉండే అండి, మొత్తం ఎండిపోయిన కొమ్మలతో ఉండేది. ఈరోజు మనం ఒక టూ టైమ్స్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకోవడం వల్ల మొక్క అయితే ఎంత బాగా ఇంప్రూవ్ అయ్యిందో. ఇంకా తులసి మొక్క కూడా చూడండి ఎంత బాగా ఇంప్రూవ్ అయిందో. ఇంకా మల్లె మొక్క కనిపిస్తుందా అండి, చిగుర్లు ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ మల్లె మొక్కతో ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇంకా మొత్తానికైతే బతికేసింది. ఇంకా గార్డెన్లో అయితే ఏ ఏ మొక్కలకైతే మనం రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చానో అవన్నీ మొక్కలైతే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాయండి. ఈ మల్లె మొక్క అయితే ప్రూఫ్తో సహా మీకైతే చూపిస్తున్నాను. చనిపోయే దశలో ఉన్న మొక్కల్ని సైతం బతికించే సంజీవిని అండి మన గార్డెన్లో ఉన్న అలోవెరా. ఇదిగోండి ఇక్కడ చూడండి, దీని మొదలైతే ఇక్కడ ఉంటుంది, అక్కడ నుంచి ఒక కొమ్మ ఇలా వచ్చేసింది అన్నమాట. ఇంకా ఇక్కడ చిన్న చిన్న చిగుర్లు కూడా స్టార్ట్ అవుతున్నాయండి. వీడియోలో కనిపిస్తున్నాయో లేదో కానీ చిన్న చిన్న చిగుర్లు కూడా వస్తున్నాయి ఈ మొక్కకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.